కంప్లైంట్ వచ్చిందండి వెంకటేశ్వర కంప్లైంట్ చేశారు వాళ్ళ మామగారి పేరు మీద చాబాల గ్రామంలో ఒక గురు ఉంది ఐదున్నర ఎకరాలు దాని మ్యూటేషన్ వేరే ఆవిడ పేరు మీద అంటే వాళ్ళ మామగారు ఆమెకి మోటిగేట్ చేసి తర్వాత రిజిస్ట్రేషన్ చేశారు అయినప్పటికీ ఆన్లైన్లో ఆమె పేరు రావట్లేదు వాళ్ళ మామగారు చనిపోయారు రీసెంట్గా చూసుకున్నప్పుడు ఆమె పేరు రావట్లేదు సో దాని మ్యూటేషన్ కోసము వీళ్ళు అప్లై చేస్తున్నారు చేసుకుంటే దాని గురించి ఎంఆర్ఓ గారు ఒక వన్ ల్యాక్ డిమాండ్ చేయడం జరిగింది ఫర్దర్గా సెవెంటీ థౌజండ్కి ఫైనల్ అయింది ఈరోజు అతను ఎంఆర్ఓ గారు వాళ్ళ రిలేటివ్కి వాళ్ళ రిలేటివ్కి నెంబర్ ఇచ్చి దాన్ని ఫోన్పే చేయించుకున్నారు సిక్స్టీ ఫైవ్ థౌజండ్ దాకా ఈరోజు కంప్లైంట్ అని చేశారు దాన్ని బట్టి మనం వచ్చిన కంప్లైంట్ అన్ని ఫర్దర్ ఎంక్వైరీ చేసుకొని ఈరోజు ట్రాప్ చేయడం జరిగింది